మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. మతోన్మాదులు పదే పదే ఎక్కడైనా ఏదైనా ఒక పాస్టర్ తప్పు చేస్తే చాలా హడావిడి చేసేస్తారు ఈ మతోన్మాదులు. మరి ఇదే తెలుగు రాష్ట్రాల్లో చాలామంది దొంగ బాబాలు, పంతుళ్ళు వారు చేసే దౌర్భాగ్యకరమైన పనులు సోషల్ మీడియాలో వచ్చినప్పటికీ కూడా, అవి బయట పడినప్పటికీ కూడా మతోన్మాదులు వాటి గురించి మాత్రం మాట్లాడరు. ఎక్కడైనా ఒక పాస్టర్ తప్పు చేస్తే వెంటనే కొంతమంది మాట్లాడుతున్న మాట ఏంటంటే, బైబిల్ అలా చెప్పింది అందుకే వాళ్ళు అలా చేస్తున్నారు అనేటట్లుగా వెంటనే ఒక పాస్టర్ తప్పు చేస్తే బైబిల్ని వక్రీకరిస్తున్నారు, క్రైస్తవ్యాన్ని వక్రీకరిస్తున్నారు. మరి దొంగ బాబాలు తప్పులు చేస్తున్నప్పుడు వీళ్ళు తప్పులు చేయడానికి గల కారణం ఎవరు అంటే వీళ్ళ గ్రంథాలు, వీళ్ళ మతం అని చెప్పాలా? అయితే నేనేమంటానంటే, ఒక పాస్టర్ తప్పు చేసినా, లేకపోతే ఒక ఇమాం తప్పు చేసినా, పంతులు గారు లేకపోతే బాబా తప్పు చేసినా అవి వారు నమ్మిన మతాల మీద రుద్దకూడదు అనేది నా అభిప్రాయం. ప్రతి మతంలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, ప్రతి మతంలో కూడా దుర్మార్గులు, దుష్టులు కూడా ఉంటారు ఖచ్చితంగా. అలాంటప్పుడు వారేదో తప్పు చేస్తే ఆ మతం మీద రుద్దడం అది అవివేకం, అజ్ఞానం. ఈ రోజున మరి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎంతోమంది దొంగ బాబాలు బయటపడతా ఉన్నారు. ప్రతిరోజు కూడా ఏదో ఒక దొంగ బాబా చేసిన అకృత్యమైన కార్యాలు బయటపడతా ఉన్నాయి. ఇటీవల కాలంలో ఒక పూజారి ఒక అమ్మాయిని చంపేసి మేనహోల్లో దాచేశారని ఒక వార్త వైరల్ అవుతూ ఉంది. ఒక దొంగ బాబా ఒక అమ్మాయిని రేప్ చేశాడని తన ఆశ్రమంలో ఒక వార్త కూడా వైరల్ అవుతుంది.
ఇలాంటివి ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందలు బయటపడతానే ఉన్నాయి. మరి ఇవన్నీ చూసినప్పుడు మతోన్మాదులారా, మరి వీటి గురించి మీరు ఎందుకు మాట్లాడరు? వీటి విషయంలో మీరు ఎందుకు వీడియోలు చేయరు? వీరిని ఎందుకు ఖండించరు? అంటే మీ మతంలో ఎవడ తప్పు చేసినా దాన్ని కప్పుకోవడానికి చూస్తారు. ఎదుటి మతమోడు ఎవడైనా చిన్న తప్పు చేస్తే చాలు దాన్ని ఊరేగించడానికి ప్రయత్నం చేస్తారా? ఇదే కదా మీ యొక్క అసమర్థత, మీ యొక్క దుర్మార్గతనం. అయితే మేమేమంటామంటే, మేము ఒకవేళ ఏదైనా పాస్టర్ తప్పు చేస్తే ఆ పాస్టర్ తప్పు చేసాడని ఒప్పుకుంటాం, ఆ పాస్టర్ని ఖండిస్తాం, అది వాక్యానుసారం కాదని, అలా చేయకూడదని వెనకేసుకురాకుండా ఆ పాస్టర్ని ఖండించి ఆ పాస్టర్కి బుద్ధి చెప్తాం. కానీ మీరు ఎప్పుడైనా మీ జీవితంలో ఒక దొంగ బాబా తప్పు చేసినప్పుడు కానీ, లేకపోతే ఒక పూజారి తప్పు చేసినప్పుడు కానీ, ఇది తప్పే, ఇది కరెక్ట్ కాదు అని ఎప్పుడైనా మీలో ఎవరైనా ఖండించారా? ఖండించరు. ఇక్కడే తెలుస్తుంది కదా మీ మతోన్మాదం, మత పైత్యం ఎంత ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వీక్షకులారా, ఏ మతంలో ఎన్ని అకృత్యమైన కార్యాలు జరుగుతున్నాయో, ఆ కార్యాలు జరగడానికి గల కారణం ఏంటో ఒకసారి మీరు కూడా పరిశీలించండి. క్రైస్తవ్యం ఎప్పుడూ తప్పు చేయదు, తప్పు చేయొద్దనే క్రైస్తవ్యం బోధిస్తుంది. పరిశుద్ధంగా ఉండమని సేవకులు బోధిస్తారు. వాక్యం కూడా పరిశుద్ధత గురించి మాత్రమే బోధిస్తుంది. కాబట్టి ఈ సమాజం సరైన మార్గంలో నడవాలంటే, ఈ సమాజంలో ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఉండకుండా ఉండాలి అంటే కనుక ఈ సమాజానికి బైబిల్ అవసరం, బైబిల్ బోధలు అవసరం. నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించమని, నీ శత్రువు కొరకు ప్రార్థన చేయమని, నీ పొరుగువాడు ఆకలిగా ఉంటే వాడికి అన్నం పెట్టమని, ఒక స్త్రీని చూసినప్పుడు మోహపు చూపుతో కాక ఒక సహోదరి భావంలో చూడాలని, ఇన్ని మంచి మాటలు చెప్పి మానవ సమాజానికి ఎంతో మేలు చేసే గ్రంథం ఏదైనా ఉంటే బైబిల్, క్రైస్తవ్యం. కాబట్టి ఎవడో ఎక్కడో ఏదో తప్పు చేస్తే క్రైస్తవ్యాన్ని ఆడిపోసుకోక ముందు మీ మతంలో ఉన్న చెత్తను తుడుచుకోండి. మీ మతంలో చేస్తున్న దౌర్భాగ్యకరమైన పనులను ఖండించి ముందు బుద్ధి చెప్పుకుని మిమ్మల్ని మీరు సరి చేసుకుని అప్పుడు మా దగ్గరికి రండి. మరి చూస్తున్న వీక్షకులు కూడా మంచి చెట్లను గ్రహించాలని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.